ఇలాంటి గీ మీద కూడా అటు సార్ జరిగిన అన్యాయం రాష్ట్రం అందరి సార్ జరిగిన అన్యాయం అయింది ఏం చేసినాం సార్ తప్పు నేను చేసినా తప్పు ఏం లేదు నేను నాలుగు సంవత్సరాలు పోలే కేటీఆర్పి స్థలం ఒకటే పెట్టుకున్నాను సార్ అదే బతుకమ్మ గడకడం అనిపిస్తున్నాను సార్ నేను ఒప్పరిని ఏమంటారు నేను ఒప్పరి దగ్గర పోలేను నా పని ఎందులోనే చేసుకొని బతుకుతున్నాను సార్ నేను మబ్బుల రెండున్నరకు లేస్తాను సార్ రెండున్నరకు లేదు మేము ఇద్దరు మార్కెట్లో చాయ్ అమ్ముకుంటాం సార్ మేము అంతే చాయ్ అయితే సార్ వంద రూపాయలు కాదు ఐదు వందలు కాదు ఆరు రూపాయలకు చాయ్ అప్తాను సార్ ఓ పుణ్యాలు ఐదు రూపాయలు ఇచ్చినా తీసుకుంటా దాన్ని ఏమన్నా వాళ్ళ రూపాయలు రాడు మనం భర్తలే కాబట్టి ఎంత ఎన్ని తండ్రి తీసుకున్నా సార్ నేను ఎవ్వరు నేర్పలేదు సార్ ఎవరు జోలిపోలేదు దాని మీద ఏ కేసులు లేవు ఒక్క చోటు పంచాలు పెట్టుకోలేదు ఆ సార్ పెద్ద సారట సార్ మన సిరిసిల్ల పేరెంత సార్ సారా ఆ పేరు సారచ్చి మన భర్త కట్ట వచ్చి పోయేటప్పుడు మంచిదేండి సార్ వచ్చినప్పుడు ఆ సార్ మంత్రం ఏమనిపించింది ఇటు మనం ఊళ్ళ దగ్గర చూసారు నీ బొమ్మ కానీ సార్ నీ బొమ్మ కానీ అవపించింది ఏమో మన స్టేషన్ దాకా పోలేడు ఇద్దరు అధికారులు పంపించాడు మున్సిపాలిటీకి బాత్రూమ్ మా మీకు అని సార్ అడిగితే ఏం చెప్పలేదు ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పలేదు అక్కడ రోజు ఛాయ్ తాడానికి వస్తారు కదా వాళ్ళే అడిగారు ఎందుకు అడుగు ఎందుకు బంద్ చేయమంటారు ఏ కారణం చేత బంద్ చేయమంటారు అని అడిగితే లైసెన్స్ కావాలని అన్నారు ఎందుకు లైసెన్స్ వీళ్ళు ఏమన్నా అక్రమంగా క్రమంగా ఏమైనా చేస్తున్నారు లైసెన్స్ దేనికని అడిగారు వాళ్ళు అడిగితే లైసెన్స్ లేదు బంద్ చేయాలన్నారు మీ ఫోటో ఉంది కాబట్టి ఎలక్షన్ కోడు కాబట్టి తీసేయమని అన్నారు సార్ అంటే అతికేసినాం అతుక్కోలేదు అతుకోకుంటే ఫోటోనే తీసేద్దామని తీసేసినాం తీసేసిన తర్వాత వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వెళ్ళిపోయాక మేము ఎప్పటిలాగానే షాప్ బంద్ చేసిపోయినాం పోయాక మళ్ళీ రెండు రోజులు తీసుకున్నాం సార్ షాపు ఎవరు కూడా రాలేదు అది చేయమడగలేదు మమ్మల్ని మేము షాప్ బంద్ చేసుకొని ఇంటికి పోయిన తర్వాత అసలు మాకు చెప్పుడు కూడా చెప్పలేరు అన్ననే ఆ సామాన్లు అన్నీ అందులోనే ఉండి అట్లనే తీసుకొని వేరు మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి మీ షాపుని తీసుకుపోతురు అని ఫోన్ చేసేసరికి నేను పోయిండు సార్ పోయేసరికి ట్రాక్టర్లో పెట్టేసి పెట్టినాక పోయి అడ్డుకుంటే పోలీసులు తీసుకొని పోయారు షాపు అసలు ఏమి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు సార్ తీసుకొని మన దొంగలనే వాడు తాగు తాళ ముగ్గులమో వాళ్ళకు వీళ్ళు అట్లా కూడా వాళ్ళ కొట్టారు ఏం లేకుంటారు ఎనిమిది సార్ వీడు ఆరో తరగతి సార్ మన మన మా రోజు కూడా ఫోన్లో సార్ ఇక మీరు రోడ్ల మీద అమ్మడద్దు ఎందుకు అర్థో చెప్తాను మీకు నేనేం చెప్పిన అమ్మన్నా అంటే ఐదు లక్షలు సరే పది లక్షలైనా సో మొత్తం కిరాయితో ఉన్నా పర్మనెంట్ వ్యవస్థ నీ పిల్లలకు నీకు నీ కుటుంబానికి లోకలేకుండా చేస్తా అని చెప్పాను సార్ గాంధీ కాడే చూసినాడు కదా ఏడన ఒకటి మంచి చూడు సార్ మంచి చూడు వారం పది రోజుల లోపల చాల చేస్తాం సార్ నువ్వు నేను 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 రోజు వింబడబడుతున్నాను నేను పడుతున్నాడు చంద్రపానికి రాకేంది కదా నేనే ఎప్పబడి నేను పెట్టిస్తాను మీరు మీరు ఏం చేయరు అంటే మీకు రోడ్డు మీద ఉన్నట్టు కాదు మంచిగా ఒక బందోబస్తు ఒక పెద్దగా వేసుకుంటున్నాము దానిలోకి వెళ్ళి వచ్చే ఆదాయం తోలి మేము ఆమ్ దానితో మంచిగా రెంట్ కూడా కట్టి పెట్టు వాళ్ళతో ఏర్పాటు చేద్దాం సార్ మీరు కరెక్ట్ గా చూస్తే ఉంటా

నెలకు నాకు ఇరవై దాకా వస్తే నువ్వు కరెక్ట్గా నడిపలేవు అనుకో సార్ ముప్పై వేలు నలభై వేలు దాకా సంపాదించు కరెక్ట్గా కరెక్ట్గా మంచిగా మనం చేసుకుంటే సార్ అర్థమైనా నాలుగు వేలు పద్నాలుగు వేలు పది పదమూడు వేలు రెండు పైన మళ్ళీ ఇంటికి ఇరవై ఏడు ఇరవై ఇరవై వేలు తీసుకొని పోవచ్చు ఆ పని నువ్వు సరిగ్గా చూసుకో ఇంత ఇంతజాం మొత్తం నేను చేస్తా సార్ చేసి నేనే వచ్చి నువ్వు బుల్ కార్ తీసుకోవచ్చు అడ్వాన్స్ అడ్వాన్స్ అంతా నేను పంపిస్తాను సార్ ఇక నువ్వు వారం రోజుల్లోకి ఒక చాలు కావాలి సార్ అదే కాకుండా వేరే కాడ ఇది నీ ఇష్టం ఏడ పెట్టుకుంటాడు అదే ఇదే కాదు నీకు ఏడంటే అదే పెట్టుకోడైనా సరే ఏడైనా సరే కానీ పూర్తి స్థాయిలో మళ్ళీ వాడు ముట్టకుండా కావాలి గట్టి అనేది ఎవడు నా మీద పోకపోతే నీ మీద వాడద్దు ఎవడు